Hello guys, welcome back to my channel. ఈ బండి వచ్చేసి 10 సంవత్సరాల నుండి పక్కన పెట్టేశారంట. ఈ బండి వచ్చేసి మనకి ఆలగడ్డ, నంద్యాల జిల్లా ఆలగడ్డ ఉయ్యాలవాడ గ్రామం నుండి పంపించడం జరిగింది. ఈ బండి వచ్చేసి వాళ్ళు పక్కన 2014 నుండి పక్కనే మూలకే ఉందంట. ఈ బండికి వచ్చేసి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను ఎలా స్టార్ట్ చేయాలనో. ఇన్ని సంవత్సరాలు పక్కన పెట్టామండి. ఈ బండి వచ్చేసి 6 హోల్సే ఉంది, ఇంకా 12 హోల్స్ లేదు, 6 హోల్సే ఉంది ఇది. ఫస్ట్ ఈ బండి ఇంజన్ స్టార్ట్ చేయమన్నారు వాళ్ళు. ఇంజన్ కండిషన్ ఉంటే రన్నింగ్ కండిషన్ 12 హోల్స్, మొత్తం 12 హోల్స్ చేసి రన్నింగ్ కండిషన్ చేయమన్నారు. ఇంజన్ బాగాలేకు, ఇంజన్ ఏం పని చేయదంటే మొత్తం రిస్టోరేషన్ చేద్దామన్నారు. ఈ బండి ఇప్పుడు ఎవరైతే నడపబోతున్నారో ఆ పిల్లోడు వచ్చేసి స్టూడెంట్. ఆ పిల్లోనికి బండి అయితే అలవాట్లేదు. ఫస్ట్ కొన్ని రోజులు ఇట్టనే మొత్తం రన్నింగ్ కండిషన్ చేసుకొని అలవాటైన తర్వాత ఫుల్ రిస్టోరేషన్ చేద్దామంటున్నాడు. అది కూడా ఇంజన్ బాగుంటేనే. మేమైతే ఇప్పుడు చూడండి, దీనికి కార్బొరేటర్ అయితే వేరే వేయడం జరిగింది. దాని కార్బొరేటర్ అయితే మొత్తం ఇంకా దుమ్ము దుమ్ము ధూళి ధూళి పట్టింది. అది క్లీన్ చేయాలంటే టైం పడుతుందని మేము మా దగ్గర ఉన్న వేరే కార్బొరేటర్ వేసి బండి అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇది 6 హోల్స్ కాబట్టి ఇప్పుడు 6 హోల్స్ బ్యాటరీలు దొరకవు కాబట్టి మేము వేరేది పైనుండి ఓన్లీ ప్లగ్కి మాత్రమే కరెంట్ వచ్చేటట్టు కనెక్షన్ ఇచ్చుకుంటాము. ఇది వచ్చేసి పాయింట్ల బండి ఇది. దీనికి ఏమంతా టీసీఎల్ గీసీఎల్ అవన్నీ ఏముండవు. డైరెక్ట్ పాయింట్కి కరెంట్ ఇచ్చేస్తే ఆ నుండి మనకి ప్లగ్కి కరెంట్ సప్లై అయితే చాలు, బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. మేము అదే ఇప్పుడు కనెక్షన్ ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు 12 హోల్స్ బ్యాటరీ, అది బాటిల్ కాయలు కూడా 12 హోల్స్. అది ఇప్పుడు ప్రజెంట్ మనకి బండికి ఉన్నదైతే 6 హోల్స్ ఉంది కాబట్టి మనం బాటిల్ కాయలు కూడా వేరేది వేయడం జరుగుతుంది. 12 హోల్స్ ఉంటే ఏం లేదు, డైరెక్ట్ వైరింగ్ వైర్లు కనెక్షన్ పాజిటివ్ నెగిటివ్ కనెక్షన్ ఇచ్చేసి స్టార్ట్ చేయొచ్చు, ప్లగ్కి కరెంట్ వచ్చేస్తుంది. ఇది 6 హోల్స్ కాబట్టి మనకి ఇట్లా మొత్తం పైనుండి వైరింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీనికైతే ఈ అన్ని సంవత్సరాలు పక్కన పెట్టినా ఈ బండి కంప్రెసర్ అనేది బాగానే ఉంది. కిక్ కూడా బాగానే ఫ్రీనే కిందికి పోతుంది. అందుకే ఈ బండి అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాం మేమైతే. చూడండి, మేము దీనికి పాయింట్లు గింట్లు ఏం క్లీన్ చేయలే, పాయింట్లు గింట్లు అంతా బాగానే ఉండే. ఓన్లీ కార్బొరేటర్ మాత్రం వేరే కార్బొరేటర్ వేయడం జరుగుతుంది. అది బ్యాటరీ, అది ప్లగ్ది వైరు మొత్తం చేంజ్ చేసి పైనుండే కనెక్షన్ ఇచ్చుకుంటాం అటనే. చూడండి, ఇది పాయింట్ బండి కరెంట్ చెక్ చేస్తున్నాము. చూడండి, ఇప్పుడైతే ప్లగ్కి కరెంట్ అయితే రావడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి బాగా, కరెంట్ అనేది కనబడుతుంది చూడండి మీకు. చూడండి వస్తుంది చూడండి, స్పార్క్ అయితే వస్తుంది. ఇప్పుడు పెట్రోల్ వేసి బండి అయితే స్టార్ట్ చేసేదే. ఇప్పుడు స్పార్క్ వచ్చిందంటే ఇంకా స్టార్ట్ అయిపోతుంది బండి అని అర్థము. మ్యాక్సిమం మీ పాత బండ్లు కిక్కులు ఫ్రీ ఉంటే అయిపోయి స్టార్ట్ అయిపోతాయి, ఏమంతగా చెడిపోవు. ఎన్ని సంవత్సరాలైనా పక్కన పెట్టుకోండి. పిస్టిన్ అనేది స్టక్ కాకుండా కిక్ మూమెంట్ ఉంటే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతాయి. ఎన్ని సంవత్సరాలైనా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బండ్లు మాత్రం లేటెస్ట్ బండ్లు మాత్రం కష్టము. అది కాక ఈ బండ్లు చాలా గట్టి బండ్లు, పాత బండ్లు. అంటే తెలియని వాళ్ళకి 10 years నుండి స్టార్ట్ చేయడం కష్టము. మనం రెగ్యులర్ ఇదే పని కాబట్టి మేము ఈజీగా స్టార్ట్ చేస్తాం. అదే కంప్రెసర్ గింప్రెసర్ ఉంటే ఈజీగా స్టార్ట్ అయిపోతాయి బండ్లు. మనమే వైరింగ్ మనమే అంతా చేస్తాం కాబట్టి మనకి ఈజీ ఉంటుంది అంతా. ఇది ప్లగ్ది వైర్ కూడా లేకుండా ఈ బండికి మేమే సపరేట్ ఇచ్చుకుంటాం పైన కనెక్షన్. చూడండి, స్టార్ట్ అయితే కాదు, ఫస్ట్ ఒక 10 కిక్కులు 15 కిక్కులు అడుగుతుంది. మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ అయితే అయిపోయా, దాని తర్వాత ఈజీగా స్టార్ట్ అవుతాయి ఈ బండ్లు. చూడండి, ఎన్ని కిక్కులు కొట్టినా కూడా స్టార్ట్ కాదు. మళ్ళీ పెట్రోల్ గిట్రోల్ అంతా కరెక్ట్ ఉంటుంది. మేము ఓన్లీ చేసేది మాత్రం Royal Enfield బండ్లు మాత్రమే, వేరేవైతే యావి చేయము. చూడండి, ఇప్పుడైతే చూడండి స్టార్ట్ అయిపోయింది బండి, చూడొచ్చు మీరు.
ఇది ఇంజన్ అయితే కండిషన్ బాగానే ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా ఓన్లీ వైరింగ్ కిట్టు, రెక్టిఫైరు, ఇంకా మ్యాగ్నెట్, కాయలు, ఇంకా స్విచ్లు, ఆ పార్కింగ్ బల్బులు, వైరింగ్ కిట్, గీరింగ్ కిట్ అంతా 12 హోల్స్ ఇచ్చి ఇచ్చేయడం జరుగుతుంది బండి అయితే. ఇవైతే స్పేర్స్ అయితే మన కర్నూలులో దొరకవు, మనమైతే హైదరాబాద్ నుండి తెప్పించుకుంటాం. మనకు డైలీ సామాన్ వస్తూనే ఉంటుంది కాబట్టి మనకేం అంత ప్రాబ్లం అయితే ఏం కాదు. ఇప్పుడు ఏం లేదు, ఫోన్ చేసి చెప్పేస్తే వాళ్ళు మళ్ళీ రేపు మరుసటి రోజు పొద్దున కల్లా వచ్చేస్తాయి మనకి. ఈ బండి స్పేర్ పార్ట్స్ అయితే ఏం ప్రాబ్లం అన్నీ దొరుకుతున్నాయి. ఏమంటే కొన్ని కొన్ని సామాన్లు దొరకకున్నాయి. నిదానంగా షార్టేజ్ అనేది స్టార్ట్ అయింది ఈ బండికి. ఓల్డ్ బండ్లకి ఇంకా సామాన్ అనేది ఇంకా క్లాసిక్లకి, ఎలక్ట్రిక్లకి అయితే దొరుకుతాయి. ఈ బండ్లకి నిదానంగా టైట్ అవుతుంది సామాను. ఈ బండి వచ్చేసి డిలక్స్ మోడల్ నుంచి చూడండి, ట్యాంక్ పైన చూడండి, హోల్ చూడండి, రౌండ్ ప్లేట్ వస్తాయి కదా, ప్లేట్ వచ్చి క్రోమ్ మడ్గడ్లు వస్తాయి దీనికి. నేను ఇలానే రాయల్ ఎన్ఫీల్డ్ గురించి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. Thank you.